తెలంగాణలో you tax CM రేస్లో uttam kumar reddy స్కామ్ చేసి ఢిల్లీకి వంద కోట్లు, ఇది రక్తం రక్తం పీల్చే కుంభకోణము. ఆ మీడియా సమావేశంలో ఏలేటి మహేశ్వర్ రెడ్డి. తెలంగాణలో కొత్తగా you tax నడుస్తోందని బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. మంగళవారం హైదరాబాద్లోని నాంపల్లి బీజేపీ కార్యాలయంలో ఏలేటి మహేశ్వర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ ధాన్యం అధికంగా జోకిన మిల్లర్లు మిల్లర్లు you tax పేరు మీద మంత్రి గారికి ఎంత ఇస్తున్నారు, అధికారులు ఎంత ఇస్తున్నారో చెప్పాల్సిన అవసరం ఉందని అన్నారు. తమకు అందిన సమాచారం మేరకు ఐదు వందల కోట్లు చేతులు మారాయని అన్నారు. అందులో వంద కోట్లు ఉత్తమ్ కుమార్ రెడ్డికి పార్టీ ఫండ్ గా ఎన్నికల కోసం ఢిల్లీకి పంపిన మాట వాస్తవం కాదా అని ప్రశ్నించారు. ఆ సహచర మంత్రులు ఇస్తున్నారు, అవకాశం వస్తే నేను కూడా వెనకబడిపోతా అని ఆ నువ్వు కేసీ వేణుగోపాల్ కు వెయ్యి కోట్లు ఇచ్చింది వాస్తవం కాదా అని చెప్పేసి అడిగిండంట. ఆ uttam kumar reddy రేసులో సీఎం రేసులో ఉన్నారని చెప్పడానికే వంద కోట్లు ఇచ్చారని ఆరోపించారు. సివిల్ సప్లై కమిషన్ చౌహాన్ కు వ్యవసాయ వ్యవసాయం గురించి తెలియదు అనుకుంటా అని విమర్శించారు. డబ్బు రైతులకు డబ్బు ఇవ్వకుండా జాప్యం చేస్తున్న చేస్తున్న మిల్లర్ల డేటా కూడా ఉందా, డిఫాల్టర్ల వివరాలు ఉన్నాయా లేవా అంటూ ప్రశ్నించారు. సో కాబట్టి ఒక్కసారి మీకు నేను ఇది ఇది వివరిస్తా. You tax అనేది ఎట్లా జరిగింది అంటే నేను నేను మీకు కొంత కొంత ఇందులో కొన్ని వాస్తవాలు కూడా ఉన్నాయి ప్రజలారా, కొన్ని వాస్తవాలు కూడా ఉన్నాయి. ఏందనేది మీకు వివరిస్తా ఇప్పుడు. ఎందుకంటే ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పింది కాబట్టి మనం కొంచెం చెప్పొచ్చు. ఇప్పుడు you tax, ఈ you tax ఎట్లా చేసిర్రు అయ్యా అంటే, గత ప్రభుత్వము రైతుల కాడ రైతులు పండించినటువంటి, ఫార్మర్స్ పండించినటువంటి పంట ఉంటుంది కదా, ధాన్యం, వరి, ఆ ఆ ప్యాడీని ఏం చేసిందంటే కొనుగోలు చేస్తుంది. ఎవరు? రాష్ట్ర ప్రభుత్వము, గవర్నమెంటు, స్టేట్ గవర్నమెంటు రైతుల కాడ నుంచి ప్యాడీ కొనుగోలు చేస్తుంది. ఈ కొనుగోలు చేసిన ప్యాడీ ఎవరికి ఇస్తుంది అయ్యా అంటే మిల్లర్లకు ఇస్తుంది. మిల్లర్లకు ఇస్తుంది. ఏది? కొనుగోలు చేసినటువంటి ప్యాడీని మిల్లర్లకు ఇస్తుంది. మిల్లర్లు ఏం చేస్తారు? దాన్ని బియ్యంగా ఆడించి ఎఫ్సిఐకి అందించాల్సి ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారు? బియ్యంగా ఆడించి అంటే రైస్గా మార్చి దాన్ని ఎఫ్సిఐకు ఇవ్వాలి మనం. ఇది ప్రాసెస్ బేసిక్గా. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? కొనుగోలు చేసి రైతులకు డబ్బులు ఇచ్చి, అంటే ఫార్మర్స్కి డబ్బులు ఇచ్చేసి, ఇగో ఇది కథ, ఇది వడ్లకు సంబంధించి అని చెప్పేసి ఈ వడ్లను తీసుకుపోయి మిల్లర్ల దగ్గర పెడుతుంది. ఈ మిల్లర్లు ఏం చేస్తుంది? కొంత టైం తీసుకుంటాయి, మూడు నుంచి ఆరు నెలల సమయం తీసుకొని ఇవి బియ్యంగా మార్చి, అంటే రైస్గా మార్చి దాన్ని ఎఫ్సిఐకి పంపిస్తాయి అనమాట. అయితే ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో ఈ ఈ మూడు నాలుగు నెలల సమయంలో ఇక్కడ ఏం చేస్తారంటే, ఇంకా ఇక్కడ ఇంకొక వ్యవహారం కూడా ఉంటుంది. ఒక మిల్లుకు దాదాపు ఒక, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక వంద టన్నుల వంద టన్నుల కెపాసిటీ ఉందనుకో స్టోరేజ్ గోదాము, వీళ్ళు మన దగ్గర వడ్లు ఎక్కువ పండుతూ ఉన్నాయి కదా, అంటే ఆ ఎక్కువ ఊహించిన దానికంటే ఎక్కువ వస్తూ ఉన్నాయి, అంటే ఎక్స్పెక్ట్ అంచనాల కంటే మించి వరి దిగుబడి వచ్చింది. మనము ఓ స్టేజ్లో పంజాబ్ను కూడా తలదన్ని దేశంలోనే అత్యధికంగా వరి దిగుబడి రాష్ట్రం మనదిగా పేరు వచ్చింది. సో కాబట్టి ఏం చేసిరు, వంద టన్నుల మెట్రిక్ టన్నులకు మాత్రమే స్టోరేజ్కి ఒక మిల్లులో, ఒక పలానా మిల్లులో కెపాసిటీ ఉంటే మన దగ్గర వరి ఎక్కువ పండింది కాబట్టి ఆ ప్రభుత్వం ఏం చేసిందంటే వీళ్ళకు వందనే కాదు, నువ్వు కొంచెం మెల్లగిచ్చినా పర్వాలేదు, మెల్లగిచ్చినా పర్వాలేదు, నీకు ఒక రెండు వందల మెట్రిక్ టన్నులు నీ దగ్గర వేస్తా అని చెప్పేసి ఇట్లా కొంచెము కెపాసిటీకి మించి కూడా మిల్లర్ల దగ్గర ఈ ఈ కొనుక్కున్నటువంటి రైతుల నుంచి కొన్నటువంటి వడ్లను మిల్లర్లకు ఇచ్చింది. వీళ్ళేం చేస్తారు, వీళ్ళకు ఎట్లాగో టైం ఉంటుంది కదా, ఒక నాలుగు నెలల టైం అని చెప్పేసి వీళ్ళేం చేస్తారంటే, ఇది బయటకు బేసిక్గా ఎవరు చెప్పరు, నేను చెప్తా ఉన్నా చూడండి. ఈ మిల్లులు మిల్లర్లు ఏం చేస్తారంటే మనకు ఈ ఈ వడ్లని బియ్యంగా ఆడించడానికి మనకు ఒక ఆరు నెలల సమయం ఉంటుంది ఎఫ్సిఐకి అందించడానికి అని చెప్పేసి వీళ్ళు పట్టించుకొని ఎట్లా తీసుకోరు కాబట్టి వీళ్ళు బయట కూడా పెడతారు. అంటే వంద వందనేమో లోపల గోదాంలో పెడతారు, వర్షం వచ్చినా వాన వచ్చినా ఎండ వచ్చినా ఏమొచ్చినా దానికి ఏం ప్రాబ్లం కాదు, ఈ వంద సేఫ్. మిగతా వంద ఉంటుంది కదా, అది బయట బర్కాలు వేసేసి దాంట్లో మీద పెట్టి దాంట్లో మీద అది చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఈ బయట ఉన్నటువంటి వంద మెట్రిక్ టన్నులను ఏం చేస్తారు, ముందు బియ్యంగా మారుస్తారు. బియ్యంగా మార్చేసి ఇప్పుడు ఎఫ్సిఐ బియ్యంగా మార్చి అంటేనే అది తీసుకో, దానికి ఇష్టం ఎప్పుడు మూడు వస్తే అప్పుడు తీసుకుంటుంది ఎఫ్సిఐ అనేది. ఇది కూడా మళ్ళా మోడీ చేతిలో కీలు బొమ్మ. అరే ఈ రాష్ట్రం ఏ రాష్ట్రాన్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే ఎఫ్సిఐని అడ్డం పెట్టుకొని ఇబ్బంది పెడతాడు. సో కాబట్టి ఈ బియ్యము పట్టించినా కానీ ఎఫ్సిఐ వాడు కొనుగోలు చేయడు, అంటనే తీసుకపోడు అంటనే వాడు వాడు మనం పంపిస్తేనే నెల నెలల తరబడి ఆడ పెట్టుకొని అట్లా ఉంటాడు. కాబట్టి ఈ దీన్ని ఏం చేస్తారంటే వీళ్ళు బయట ఓపెన్ మార్కెట్లో అమ్మేసుకుంటారు. ఇది ఇల్లీగలే కావచ్చు, బట్ కానీ వాళ్ళ గత్యంతరం లేదు, మిల్లర్లకు గత్యంతరం లేదు. ఇది ఇల్లీగలే కావచ్చు, అంటే ప్రభుత్వము ఇచ్చినటువంటి బియ్యాన్ని అమ్మడం ఇల్లీగలే, కానీ మరి నువ్వు కొనుగోలు చేయకపోతే ఏడబెట్టుకోవాలి దాన్ని? పట్టించేటువంటి బియ్యము వాన తడిస్తే ఖరాబ్ అయితే దేనికి పనికిరాదు. సో కాబట్టి పట్టించేటువంటి బియ్యాన్ని ఏం చేస్తారు వీళ్ళు, ఇక్కడ బయట మార్కెట్లో అమ్మేస్తారు. ఎప్పుడైతే ఎఫ్సిఐ అడుగుతుందో మళ్ళీ బయట మార్కెట్ నుంచి, ఓపెన్ మార్కెట్ నుంచి మళ్ళీ వడ్లు కొనుగోలు చేసి ఈ బియ్యాన్ని ఈ ఈ మిగతా ఎక్స్ట్రా ఉన్నటువంటి వంద టన్నుల బియ్యాన్ని పట్టించి అప్పుడు ఎఫ్సిఐకి ఇస్తారన్నమాట. అడిగినప్పుడు అయితే మాకు నెల రోజులు కావాలనుకున్నప్పుడు అప్పుడు ఇస్తారు. అయితే ప్రభుత్వం మారంగానే ఏం జరిగిందంటే ఈ మిల్లర్ల దగ్గర ఏ మిల్లర్ల దగ్గర అయితే ఎక్కువ ఉందో, ఇప్పుడు వంద కంటే రెండు వందల మెట్రిక్ టన్నులు ఆడ ఉంది, కానీ ఆ ప్రభుత్వం గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసారు, కొంతవరకు ఆ వెసులుబాటు ఇచ్చిర్రు. అంటే మీరు మరిగా మేము స్టోరేజ్ చేయలేము, ఏం చేయాలంటే అట్లా ఆ రకమైనటువంటి కొంత వెసులుబాటు కలిగించారు. ఇప్పుడు ఏం చేసారు, ఈ రెండు వందల మెట్రిక్ టన్నులు చూపించాలిగా నాకు లెక్క. uttam kumar reddy పౌర సరఫరాల మినిస్టర్ కాగానే ఈ మిల్లర్ల మీద అందరి మీదకి మన ఎవరన్ని విజిలెన్స్ వాళ్ళను పంపించేసిండు. విజిలెన్స్ వాళ్ళను పంపించిండు. పంపించి ఏమి నీ దగ్గర ఉన్న రెండు వందల మెట్రిక్ టన్నులు చూపి నాకు లెక్క చూపి అన్నాడు. ఎవ్వని దగ్గర ఉండవు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ మిల్లర్ దగ్గర ఏ మిల్లర్ దగ్గర కూడా కెపాసిటీకి మించి ఉండదు. అవి లేవు మార్కెట్లో, ఏడ కూడా ఏ మిల్లు దగ్గర కూడా లేవు. లేకపోయేసరికి ఇంకేం చేసిర్రు, పెద్ద కథ కదా ఇది, పెద్ద పెద్ద వ్యవహారం. ఇక మిల్లర్లు అందరూ కలిసి ఏం చేసిర్రు, కొంత ఇంటర్నల్గా ఉత్తమ్ కుమార్ రెడ్డిని సాటిస్ఫై చేసేటువంటి పనిలో పడ్డారు. అంటే ఆయనను సంతృప్తి చెందు చెందించే పనిలో పడ్డారు. ఇంకా ఏ విధంగా సంతృప్తి చెందుతారు? మరి ఒక్కొక్క మిల్లు యాభై ఇచ్చిందా, ఒకటి ఇచ్చిందా, రెండు ఇచ్చిందా, ఏమి ఇచ్చిందా తెలియదు. మొత్తానికి అప్పుడు అధికారంలోకి రాగానే కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి హడావుడి, ఈ మిల్లర్ల మీద ఎక్సైజ్ ఏమంటారు విజిలెన్స్ దాడులు ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. ఆ జరిగినటువంటి దాడులకు మళ్ళీ కొలిక్కి రాలే, ఏం రాలే, అవన్నీ అట్లా అర్ధాంతరంగా ఆగిపోయినాయి. మిల్లర్లు అందరూ ఏదో అందరు కలిసి ఒక ఒక సిండికేట్లకు ఏర్పడి మన మన ఉత్తమ్ గారిని సాటిస్ఫై చేయాలి, మనం సంతృప్తి చెందాలని చెప్పేసి ఆయనకు కావాల్సిన విధంగా ఆయనని సంతృప్తి చెందినట్టుగా అప్పుడు ఇంటర్నల్ టాక్ అనమాట అది. సో కాబట్టి ఈ విధంగా మిల్లర్ల వ్యవహారం నుంచి ఇన్ని విధాలుగా అక్రమాలు జరిగినాయి అనేది ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్తా ఉన్నాడు. దాంట్లో దాంట్లో అయితే నాకు ఎక్కడ కూడా అబద్ధం అనిపిస్తలేదు. రెండు వందల శాతం ఆయన చెప్పింది నిజం. ఈ విధంగా అక్రమాలు జరిగినాయి. ఈ ఈ మొత్తంలో దగ్గర దగ్గర రెండు మూడు వందల కోట్ల స్కామ్ జరిగింది మొదటి తొలి రోజుల్లోనే. ప్రభుత్వం ఏర్పడినటువంటి ఈ ఈ ఈ నెల రోజుల్లోనే దాదాపు వంద కోట్ల వంద నుంచి రెండు వందల కోట్ల స్కామ్ జరిగింది అనేది వాళ్ళు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం అర్థమవుతా ఉంది. అంటే మరి పైసలన్నీ ఎక్కడ పోయినాయి, ఎవడు తిన్నాడు, ఏడికి పోయినాయి, ఆలోచన చేయాలి. సో కాబట్టి revanth reddy ఒకవైపు ఆర్ ట్యాక్సులు, RR ట్యాక్సులు, మళ్ళా ఆ ట్యాక్సులు వసూలు చేసుకొస్తున్నందుకు జిఎస్టీలు, టీడీఎస్లు ఇవన్నీ హిల్స్ రెడ్డి వసూలు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు you tax ఏమో మన uttam kumar reddy వసూలు చేస్తూ ఉన్నాడు. బి ట్యాక్స్ ఏమో ఏ బిల్ అయినా మన భట్టి గారి దగ్గరికి రాగానే ఆడనే కదా పాస్ కావాల్సింది, ఏ బిల్ అయినా క్లియర్ కావాల్సింది భట్టి గారి దగ్గరనే కదా. కాబట్టి భట్టి గారు అక్కడ ఆయన బి ట్యాక్స్ చేస్తూ ఉన్నాడు. ఈ రాష్ట్రంలో ఏబిసిడి ట్యాక్సులు మొత్తం జడ్డు దాకా ఉన్నట్టున్నారు పోతే. ఇంకా ఎమ్మెల్యేల ట్యాక్సులు ఇవన్నీ ఇంకా ఇంకా ఇవి అదనం. ఇంకా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఆ సంబంధిత శాఖ మంత్రి, ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, ఇవన్నీ మళ్ళీ అదనం, ఇవంతా బోనస్. సో కాబట్టి ఈ విధంగా ట్యాక్సుల మీద ట్యాక్స్ వ్యవహారము నడుస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. సో కాబట్టి ప్రజలారా గుర్తుపెట్టుకోండి, ఈ ఈ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిందే దోసుకొని తినడానికే అన్నట్టుగా వ్యవహారం నడుస్తూ ఉంది. ఇలా ఏలేటి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతున్న విషయాలు కానీ, బక్క జడ్సన్ చెప్పినటువంటి విషయాలు కానీ, ఇవన్నీ బట్టి చూస్తే నిజంగా కూడా వీళ్ళు రాష్ట్రాన్ని దోసుకొని తినడానికి మాత్రమే వీళ్ళు అధికారంలోకి వచ్చారు. అందుకే అందుకే ఈ విధంగా చెప్తున్నటువంటి you tax ఇదే ఇదే ట్యాక్స్ అనమాట. ఇంకా ఇట్లా వసూలు చేసేటువంటి డబ్బులని నేను కూడా ముఖ్యమంత్రి కావాలా, నేను కూడా రేసులో ఉన్నా అని చెప్పేసి ఓ వంద కోట్లు, ఆ వంద కోట్లు ఐదు వందల కోట్లు ఢిల్లీకి పంపించిందంట మన uttam kumar reddy, ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్తా ఉన్నాడు. సో కాబట్టి ఇట్లా జనాల మీద అంతా వాటి దోసుకొని తిని ఇక్కడ జనాలనేమో మొత్తము వడ్లు కొనుగోలు చేయకుండా, రైతులను ఇత్తనాలు ఇవ్వకుండా, మరోవైపు ఇట్లా కరెంట్ చక్కగా ఇవ్వకుండా, నీళ్ళు చక్కగా ఇవ్వకుండా, ఇట్లా ప్రజలందరినీ ఇబ్బంది పెట్టుకుంటా ఈ మంత్రులు వీళ్ళు మాత్రము వందల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించి స్కాములు చేసి ఢిల్లీకి కుప్పలు కుప్పలుగా మూటలు మూటలుగా పంపిస్తా ఉన్నారు. ఎవరికి? రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి కట్టలు పంపిస్తా ఉన్నారు అని చెప్పేసి బీజేపీ నాయకులు ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్తా ఉన్నాడు. నిజంగా అందులో నాకైతే ఏ మాత్రం కూడా అది అతిశయోక్తి లెక్క కానీ అబద్ధం లెక్క కానీ ఏమి కనపడతలేదు. నిజంగానే ఇవన్నీ కూడా వాస్తవాలు అన్నటువంటి విధంగానే అర్థమవుతా ఉంది చూస్తూ ఉంటే.